హాయ్ అండి, మన తోటలో మందారం కంటే అందమైన పువ్వులు ఉన్నాయి అంటే ఇదిగోనండి, ఇది ధనాస్ గోంగూర. నాకు ఇది అప్పారావు సార్ అయితే పంపించారు. చూడటానికి ఎంత బాగుంది కదా. నేను వేసింది వాటర్ టిన్లోనండి, కానీ ఈ మొక్క ఇలా చూడండి ఎంత పొడిగి పెరిగిపోయిందో. చక్కగా ఇలా గాలికి ఒరిగిపోయి రెపరెపలాడుతూ ఉంది. ఇది మనకి నాలుగు అడుగులు పెరిగిందండి. చూసారా ఎంత పొడుగుందో, ఐదు అడుగులు ఉంటుందండి. ఇంత చక్కటి పువ్వులు మన తోటలో పూస్తున్నాయి అంటే చాలా బాగుంటాయి కదా. ఇవాళ మూడు పువ్వులు వచ్చాయండి. ఇవన్నీ విత్తనాలు అయితే రెడీ అవుతున్నాయి. మరి మీలో ఎవరికైనా మన స్టోర్లో ఎరువులు బుక్ చేసుకునేవారు గుర్తయితే చెయ్యండి. ఇక నుంచి మనం ఈ విత్తనాలను కూడా ఇద్దాం. చక్కగా గోంగూర వాడుకోవచ్చు, మనం అందమైన పువ్వుల మొక్కలుగా కూడా అలంకరించుకోవచ్చు. చూడటానికి చాలా బాగుంది కదా. ఇలాంటి వివరాల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. బాయ్.